Hi, welcome to SubhanGkworld. మనకు ఈరోజు మహావంశం గురించి తెలుసుకుందాం. ఈ మహావంశం అనే గ్రంథము శ్రీలంక యొక్క గ్రంథం. అదే శ్రీలంక యొక్క పురాతనం అప్పట్లో ఏమనేవాళ్ళు? సింహల అనేవాళ్ళు, సింహల దేశము. ఓకే, శ్రీలంక యొక్క ఎనిమల్ ఏంటిమ్మా? సింహము. ఓకే, సింహల గ్రంథం అనేవాళ్ళు. శ్రీలంకను హిందూ మహాసముద్రపు అశ్రు బిందువు అంటారు. Tears of the Indian Sea అంటాం, tears of the Indian Sea. అయితే ఈ మహావంశం పరంగా మౌర్య అశోకుడు తన వంద మంది సోదరులలో తొంభై తొమ్మిది మందిని చంపి రాజ్యానికి వచ్చాడని ఈ గ్రంథం తెలుపుతుంది మనకు, మహావంశం అనే గ్రంథం. ఓకే, అయితే ఒక ఎవరిని తప్ప, మొగలి పుత్త తిస్సను తప్ప తొంభై తొమ్మిది మంది సోదరులను చంపాడు. ఆయన ఒక్కరిని వదిలివేశాడు. ఎవరిని? మొగలి పుత్త తిస్స. ఓకే, నెక్స్ట్ ఈ కళింగ యుద్ధం కంటే ముందు అశోకుని యొక్క పేరేంటి? మౌర్య అశోకుని యొక్క పేరు ఏంటంటే చండాశోకుడు. ఎందుకంటే తన తొంభై తొమ్మిది మంది సోదరులను చంపాడు కదా, అందుకే ఇతన్ని చండాశోకుడు అంటారు. ఈ కళింగ యుద్ధం తర్వాత ఈయన యొక్క పేరు దమ్మాశోకుడు లేదా ధర్మాశోకుడు. దమ్మ అంటే అర్థము పవిత్రమైన, పవిత్రమైన దశ అని అర్థం. ఓకే, అయితే ఈ కళింగ యుద్ధం తర్వాత మౌర్య అశోకుడు ఎనిమిది సంవత్సరాలు గల నిగ్రోధ అనే ఒక సన్యాసి, నిగ్రోధ అనే ఒక బౌద్ధ సన్యాసి వలన బౌద్ధ మతం తీసుకున్నాడని మనకు ఈ మహావంశం యొక్క గ్రంథం, మహావంశ గ్రంథం తెలుపుతుంది. ఇది శ్రీలంక యొక్క రచన. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్, మన కంపల్సరీ కాంపిటేటివ్లో అడుగుతుంటాడమ్మా. మౌర్య అశోకుడు తన కొడుకు మహేంద్రుడు, కూతురు సంఘమిత్రను సింహల దేశానికి బౌద్ధ మత ప్రచారానికి పంపుతాడు. Okay, thank you.